ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అరణ్యక షష్ఠి ఎప్పుడు వచ్చింది, అరణ్యక షష్ఠి ప్రాముఖ్యత ఏమిటి, ఎలా జరుపుకోవాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. అరణ్యక షష్ఠి అనేది జ్యేష్ఠ మాసంలో క్షీణిస్తున్న చంద్రుని ఆరవ రోజున జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అరణ్యక షష్ఠి ఒకటవ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున జరుపుకోవాలి. ఇది వనదేవతకు మరియు కార్తికేయునికి అంకితం చేయబడింది. అరణ్యక షష్ఠి పాటించే వారికి పిల్లలు పుడతారని ఒక ప్రసిద్ధ నమ్మకం ఉంది. ఒకప్పుడు ఒక వివాహిత స్త్రీ ఆహారాన్ని దొంగలించి పిల్లిపై నిందలు వేసిందని పురాణ కథనము. ప్రతీకారం తీర్చుకోవడానికి ఆ పిల్లి ఆ స్త్రీ జన్మనిచ్చిన పిల్లలందరినీ దొంగలించి ఆలయంలో ఉంచింది. చివరికి ఆమె దేవతను ప్రార్థించగా ఆమె పిల్లి ప్రతిమను తయారు చేసి తన పిల్లలను తిరిగి పొందాలని దేవతతో పాటు పూజించమని సలహా ఇచ్చింది. అరణ్యక షష్ఠి రోజున మహిళలు పాక్షిక ఉపవాసం ఉండి అడవిలో లేదా కదంబ చెట్టు కింద పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున కార్తికేయుడిని పూజిస్తారు. ఈ రోజున మహిళలు పండ్లు మాత్రమే తింటారు. కొన్ని ప్రాంతాల్లో మహిళలు మణికట్టు చుట్టూ దారం కట్టుకుంటారు. భారతదేశంలోని పశ్చిమ ప్రాంతాలలో ఆ రోజున షష్ఠి దేవతతో పాటు పిల్లిని కూడా పూజిస్తారు. ఆ రోజున చేసే పూజలన్నీ సంతానోత్పత్తి ఆచారాలతో ముడిపడి ఉంటాయి మరియు సంతానం పొందే లక్ష్యంతో ఉంటాయి. బెంగాల్లో ఈ రోజున జమై షష్ఠిగా పాటిస్తారు. ఈ రోజున అత్తగారు షష్ఠి దేవుని ప్రసన్నం చేసుకోవడానికి షష్ఠి పూజ చేస్తారు మరియు ఆమె కుమార్తెలు మరియు అల్లుళ్ళు శుభం మరియు శ్రేయస్సు కోసం ఆమె ఆశీర్వాదం కోరుకుంటారు. అల్లుడిని ఇంటికి ఆహ్వానించి అత్తగారు తయారు చేసిన శాకాహార మరియు మాంసాహార వంటకాలతో కూడిన విందును ఆచరిస్తారు. ఈ రోజున కోడళ్లకు బహుమతులు కూడా ఇస్తారు. జమై షష్ఠిని కుటుంబ పునః కలయిక దినోత్సవంగా జరుపుకుంటారు మరియు కుటుంబం మొత్తం కలిసి భోజనం చేయడం ద్వారా జరుపుకుంటారు. ఒరిస్సాలో దీనిని శీతల షష్ఠిగా పిలుస్తారు. ఈ వ్రతం యొక్క ప్రభావం ఏమిటంటే ఇది అనేక అడ్డంకులు మరియు వ్యాధులను తొలగించడానికి దారితీస్తుంది. శీతలాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఈ వ్రతం ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఆచరిస్తారు.
షష్ఠి వ్రతం ఆచరించడం వల్ల అనేక ప్రాణాంతక వ్యాధులు తొలగిపోతాయి. భక్తులు ఆలయాన్ని సందర్శించి శీతలాదేవిని పూజిస్తారు. దేవతకు పువ్వులు మరియు నైవేద్యం సమర్పిస్తారు. తమకు మరియు వారి కుటుంబ శ్రేయస్సు మరియు వారి అనారోగ్యంతో ఉన్న బంధువులకు త్వరగా కోలుకోవాలని ఆశీర్వదించమని అభ్యర్థిస్తారు. ఈ వ్రతం సందర్భంగా కుక్కలకు మంచి ఆహారాన్ని అందిస్తారు. గోరువెచ్చని నీటితో స్నానం చేయడం నిషేధించబడింది. వ్రతాన్ని ఆచరించడానికి ఒకరోజు ముందు రుచికరమైన ఆహారాన్ని ఎంతో భక్తితో వండుతారు. వండిన ఆహారాన్ని సురక్షితమైన స్థలంలో నిల్వ చేస్తారు. స్నానం మరియు ఇతర నిత్యకృత్యాలను ముగించిన తర్వాత భక్తులు షష్ఠి తిథి నాడు శీతలామాత ఆలయాన్ని సందర్శించి వారి శ్రేయస్సు మరియు అదృష్టం కోసం ప్రార్థిస్తూ అత్యంత భక్తితో దేవతకు ప్రార్థనలు చేస్తారు. ఈ వ్రతానికి సంబంధించిన ఒక నమ్మకం ప్రకారము భక్తులు తాజాగా వండిన ఆహారాన్ని దేవతకు సమర్పించకూడదు లేదా తినకూడదు. శీతలాషష్ఠి వ్రతం గురించి తెలుసుకుందాము. ఈ వ్రతానికి సంబంధించిన అనేక కథల్లో ఒకటి బ్రాహ్మణుడికి సంబంధించింది. అతనికి ఏడుగురు వివాహిత కుమారులు ఉన్నారు. కానీ వారిలో ఎవరికి చాలా సంవత్సరాలుగా సంతానం లేదు. ఇది అతనికి చాలా బాధ కలిగింది. ఒక వృద్ధురాలి సలహా మేరకు అతను శీతలాషష్ఠి వ్రతాన్ని అనుసరించాడు. ఇది అతని కోడళ్ళ పిల్లలను వరుసగా ఆశీర్వదించింది మరియు వారి కుటుంబం నుండి వ్యాధులను తొలగించబడింది. అప్పటి నుంచి ఈ వ్రతాన్ని మహిళా భక్తులు భక్తితో ఆచరిస్తున్నారు.